శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఘాట్ రోడ్లో విశాలమైనటువంటి లోయ వస్తుంది చూడండి, పెద్ద లోయ ఇది. అంటే చదునైనటువంటి పీఠభూమి మధ్యలో రెండు కనుమల మధ్య, ఆ పక్క ఈ పక్క రెండు కనుమల మధ్య పెద్ద విశాలమైనటువంటి పీఠభూమి చూడండి. చదునైన భూమి ఉంది, చాలా ఉంటుంది, కొన్ని కిలోమీటర్లు ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి లొకేషను. అంటే కొన్ని చూడండి ఎంత పెద్ద విశాలమైనటువంటి భూమి అంటే భూభాగము, కొండల మధ్యలో విశాలమైనటువంటి భూభాగము. అటువైపు ఇంకా చాలా ఉంటుంది. ఇక్కడ ఆ లోయలో మీకు చూపిస్తున్నాను చూడండి. నాకు ఇష్టమైనటువంటి ఎక్కడికి వెళ్ళినా నేను తీసేది ఆవులు చూడండి. చాలా దూరం ఉన్నాయి, కిలోమీటర్ల దూరం. అప్పటికి మన మొబైల్ మనం చాలా బాగా జూమ్ చేసింది. అక్కడ గడ్డి మేస్తున్నాయి ఆవులు, గడ్డి మేసుకుంటూ తిరుగుతున్నాయి. ఉదయాన్నే అడవిలోకి వెళ్ళి మేతకి తిరిగి మళ్ళీ ఇంటికి వస్తాయి. ఇవి ఎక్కడవంటే చింతల గ్రామానికి చెందినవి నాకు తెలుసు. ఎందుకంటే చింతల గ్రామం శ్రీశైలం వెళ్ళేటప్పుడు చింతల అనే ఒక గ్రామం వస్తుంది, చెంచుల గ్రామము. ఆ గ్రామంలో ఆవులు ఇవి. ఆ గ్రామంలో ఆవులు ఉదయాన్నే అడవిలోకి మేపుకెళ్ళి తిరిగి వస్తాయి. అవే ఎవరు వెళ్ళి మేపుకొచ్చే పని లేదు, అవే వెళ్ళి ఉదయాన్నే వెళ్ళి సాయంత్రానికి తిరిగి ఇంటికి వస్తాయి. సో బహుశా ఎవరైనా ఉంటారో నాకైతే తెలీదు. నేనైతే చూడగా సాయంత్రం పూట రావడం నేను చూశాను కాబట్టి ఒకటి రెండు సార్లు చెప్తున్నా, ఎవరు ఉండరు. చూడండి ఆవుల మంద అలా ఎంత హాయిగా ప్రశాంతంగా తిరుగుతున్నాయి చూడండి. ఇది ఎంత దూరం ఉందంటే మీకు చూపిస్తాను చూడండి, జూమ్ అవుట్ చేసి చూడండి. అది ఇక్కడ నుంచి నేను ఘాట్ రోడ్డు పై నుంచి ఆ విశాలమైనటువంటి లోయ పీఠ భూభాగం, చాలా విశాలమైనటువంటి భూభాగము, విశాలంగా చదునుగా ఉంటుంది అనమాట. చింతల గ్రామం దాటిన తర్వాత ఇక్కడ నుంచి మీకు అంత దూరం జూమ్ చేశాను. సుమారు ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది నాకు తెలిసి లెంత్, 2 కిలోమీటర్ల కన్నా ఎక్కువే ఉంటుంది.
సో ఇక్కడ నుంచి ఒక వ్యూ తీసుకుందాం. మనం ఛానల్ పెట్టిన ఫస్ట్ నుంచి కూడా దారిలో వెళ్తుంటే ఎక్కడ కనిపిస్తే అక్కడ నేను ఆవుల మందలు కనిపిస్తే తీసి పెట్టేవాడిని వీడియో. ఈ మధ్య చాలామంది కాపీ కొడుతున్నారు, కానీ మనం ఫస్ట్ నుంచి అలవాటు ఆల మందలు ఆవులు కనిపిస్తే దారిలో చాలా సంతోషం నాకు. ఇలా తీసి పెడతాను నేను, చూపిస్తూ ఉండేవాడిని. మన ఛానల్ 4-5 ఇయర్స్ నుంచి కూడా చూడండి, ఫస్ట్ నుంచి కూడా చాలా వీడియోలు ఉంటాయి. ఇలా ఇలా ఆలమందలను తీసింది కూడా ఫస్ట్ మనమే వీడియోలో యూట్యూబ్లో. చూడండి ఎంత అందంగా ఉన్నాయో గడ్డి మేస్తూ. చాలా ఇష్టం నాకు ఇట్లా ఎక్కువ సంఖ్యలో గోవులు కనిపిస్తే. చూడండి ఎలా వెళ్తున్నాయి ఆవులు. This is Raju Creatives, The Life of Ongole Cattle, the lover of cattle, Ongole cattle. So మీకు చూపిస్తున్నా మళ్ళీ ఇది శ్రీశైలం ఘాట్ రోడ్. మీరు అవునా మళ్ళీ కాదనుకుంటారేమో. చూడండి అదిగోండి 32 కిలోమీటర్స్ శ్రీశైలం.